Sir, రత్నాలు ధరిస్తే తలరాతలు మారిపోతాయా?
సరే చూడండి, ఇక్కడ రత్నాలు ధరిస్తే తలరాతలు మారిపోతాయని శాస్త్రంలో చెప్పబడ్డది, అదృష్టం కలిసి వస్తుందని చెప్పబడ్డది. మనం let us analyse in scientific way. నిజంగా కూడా దీన్ని మనము రత్నాలు పెట్టుకున్న వాళ్ళు చాలామంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, దేశాధినేతలు ఉన్నారు, రాజాధినేతలు ఉన్నారు, ప్రెసిడెంట్స్ ఉన్నారు, మినిస్టర్స్ అందరు ఉన్నారు. నిజంగా వీళ్ళు ఎంతమంది ఎందుకు పెట్టుకుంటున్నారో ఒకటి మనం ఆలోచించాలి ఒకటి. రెండవది, మనము ఇక్కడ రత్నాలు పెట్టుకోవడం ఎంతవరకు బెనిఫిట్ జరుగుతుందంటే ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, మూడు కేసులు కాదు, వంద కేసులు కూడా కాదు, వంద మంది పెట్టుకుంటే తొంభై శాతం పైన మందికి ఎఫెక్ట్, గుడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. మనం దీన్ని we are we are forced to believe this system. ఎందుకు? శాస్త్రంలో చెప్పబడ్డది, మనం శాస్త్రాన్ని నమ్మమనుకుందాం. Let us analyse database, ఎంతమంది బెనిఫిట్ అవుతుంది అన్నది కూడా ఆలోచిద్దాం. ఇప్పుడు లాటరీ లాగా కోట్ల మందిలో ఒక్కరికి బెనిఫిట్ అవుతున్నట్టు కాదు కదండి. Out of hundred people more than ninety five percent people are getting the benefit. అది కూడా ఎందుకు చెప్తున్నాను నైంటీ ఫైవ్ పర్సెంటే యాక్యురసీ అని వంద శాతం ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే, ఏదో కారణం చేతండి, డేట్ ఆఫ్ బర్త్ తప్పున్నా, సో ఏదైనా అడ్వైస్ తప్పులున్నా, నిజంగా ప్రతి ఒక్కరికి ఆ ఎఫెక్ట్ రావాలంటే దానికంటూ కొంత టైం కంప్లీట్గా పడుతుంది. సో ఒక్కటి ఏంటంటే major ninety five percent above positive results ఉన్నాయంటే it's a wide scope. So wide scope ఉంది కాబట్టి జనాలలో ఏదైతే పాజిటివ్నెస్ ఉందో మనం దాన్ని అడాప్టేషన్ చేయడంలో తప్పే లేదు. ఇక తలరాత గురించి అంటారా, రత్నాలు పెట్టుకోవడం వల్ల సైంటిఫిక్గా కాన్స్టెంట్గా రేస్ పాస్ అయ్యే బాడీలో పడుతుంటే ఆలోచన విధానం మారడము, పాజిటివ్గా ఆలోచించడం వల్ల సక్సెస్ కారణమవుతుంది. సో ఎప్పుడైనా మనం పాజిటివ్గా ఆలోచించడము, టైమ్లీ డెసిషన్స్, ఇవే సక్సెస్ కారణం ఉంటాయి. సో ఇవన్నీ రత్నాలు పెట్టుకోవడం వల్ల ప్రాక్టికల్గా కూడా మన బాడీలో వచ్చే చేంజెస్ వల్ల మనిషి ఒక అదృష్టాన్ని పొందగలుగుతున్నాడు, which has proven. దీనికి మనం ఎలా అర్థం చేసుకోవచ్చు, డేటాబేస్ కూడా ఉంది కాబట్టి we can believe the wearing system. దీన్ని బట్టి కూడా ఏం అర్థం చేసుకోవచ్చు, నిజంగా రత్నాలు అదృష్టాన్ని ఇస్తుంది, ప్రభావితం చేస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు.